సౌభాగ్యమ్మ గారు, వివేకానందరెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారు, అందరు నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాం.
మా చేరు వచ్చిన ప్రతి ఒక్కరికి మా పేరు పేరున నేను మీకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అమ్మా, మన పులివెందుల ఆడబిడ్డలు ఇద్దరు మీ ముందు ఉంటున్నారు. అమ్మా, అన్న, ఈ బిడ్డల్ని ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. బిడ్డలు ఐదేళ్ళుగా పడుతున్న కష్టము ప్రతి ఒక్కరికి తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మన మన తెలుగు సాంప్రదాయము ఆడబిడ్డలు పుట్టింటికి వస్తే ఏం చేస్తామమ్మా? చీర సారే పెట్టి పంపిస్తాము, అవునా? పంపిస్తాము కదా చీర సారా పెట్టి. మా మీ ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి చీర సారా అడగడం లేదమ్మా. ఏమడుగుతున్నారు?
న్యాయం.
న్యాయం అడుగుతున్నారమ్మా. న్యాయం చేసేదానికి మీ అందరికీ ఇప్పుడు టైం వచ్చిందమ్మా. అమ్మా, మనం అందరము ఒక్కొక్కరము ఒక్కొక్కరము షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటు వేయాలమ్మా. ఆ ఓటు వేసి ఇప్పుడు షర్మిలమ్మ అను అనింది కొంగు బట్టి అడుగుతున్నాను అని. ఆ ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి షర్మిలమ్మ కొంగును మీరు నింపాలని కోరుకుంటున్నానమ్మా. మీరందరూ తప్పకుండా షర్మిలమ్మ కొంగును నింపుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నానమ్మా. మీరందరూ షర్మిలమ్మ కొంగును నింపితే ఆమె ఢిల్లీకి తీసుకెళ్తుందమ్మా. ఢిల్లీలో పార్లమెంటులో మన సమస్యల గలము ఆమె వినిపిస్తుంది. అమ్మా అమ్మా మన సమస్యలన్నీ షర్మిలమ్మ ఎక్కడున్నా కూడా నిరంతరము దానిని మనసులో పెట్టుకొని తను సమస్యను తీర్చేదానికే మన ముందుకొచ్చింది. మనము తప్పకుండా ఆమెను గెలిపించుకోవాలా గెలిపించుకోవాల్సిన అవసరం మనకుందమ్మా.
అమ్మా, తిరిగి మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడాలంటే అది షర్మిలమ్మకే సాధ్యమమ్మా. సో తప్పకుండా మీరందరూ షర్మిలమ్మను ఢిల్లీకి పంపిస్తారని నేను ఆశిస్తున్నానమ్మా. వివేకం రెడ్డి గారి కోరిక షర్మిలమ్మను ఎంపీగా చేయాలనుకున్నాడు, కానీ అది అప్పట్లో జరగలేదు. కానీ ఇప్పుడైతే అవకాశం వచ్చిందమ్మా. మా ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకుందామమ్మా. షర్మిలమ్మను మనం గెలిపించి పార్టీ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా న్యాయం కోసం మనం షర్మిలమ్మను గెలిపించి మన సమస్యలన్నీ తీర్చుకొని తిరిగి మనం రాజన్న పరిపాలన చూడాలని మనం నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్నమ్మ.